అది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కొడాలి నానికండి పవన్ కళ్యాణ్ విమర్శించే స్థాయి లేదండి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు అవినీతిలో కూరిపోయిన వాళ్ళు అండి. వాళ్ళు అవినీతి సామ్రాజ్యాన్ని స్థాపించి మొత్తం కుంభకోణాలు చేసిన వాళ్ళు వాళ్ళకేనండి. పవన్ కళ్యాణ్ నిక్కర్సిగా ఉండి నిజాయితీగా పరిపాలించే పవన్ కళ్యాణ్కి వాళ్ళకి పోలిక లేదండి అసలు. వాళ్ళ బియ్యం స్కామ్ చేసిన వాళ్ళు ఒకళ్ళండి, కొడాలి నాని ఏమో పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉండి చాలా చేశాడు. ఆయన పచ్చి బూతులు మాట్లాడాడండి. పవన్ కళ్యాణ్ అసలు వీళ్ళు విమర్శించే స్థాయి లేదండి. వీళ్ళకి దొరికిందల్లా పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు అని ఒక మాట నుంచి మాట పెట్టుకుంటారు తప్ప పవన్ కళ్యాణ్ విమర్శించే స్థాయి వీళ్ళకి లేదండి.
ఓకే
అదండి, వీళ్ళు ఎన్ని మాట్లాడినా పవన్ కళ్యాణ్ గోటికి కూడా సాలరండి వీళ్ళు. ఆయన నిజాయితీ పరుడు అండి, ప్రజలకు సేవ చేస్తాకు వచ్చాడండి. ఆ సురేష్ గారికి చెప్పండి, ఓ పవన్ కళ్యాణ్ మీద విమర్శిస్తూ ఉంటాడు. పవన్ కళ్యాణ్ విమర్శించే స్థాయి వైసీపీ నాయకుడికి ఎవరికీ లేదండి. పది రూపాయలు ఉంటే తన సొంత డబ్బులు పెట్టే నాయకుడు అండి పవన్ కళ్యాణ్.
విమర్శించే స్థాయి అంటే స్థాయి అంటే పవన్ కళ్యాణ్ తప్పు చేస్తే ఖచ్చితంగా విమర్శించవచ్చు,
తప్పు చేయడండి, తప్పు చేసే ఆస్కారం కూడా లేదండి ఆయనకి.
దానికి స్థాయి అవసరం లేదు. తప్పు చేస్తేనే ఆయన తప్పు చేయరని మీ నమ్మకం.
అది ఆయన తప్పు చేయరండి, ఎప్పుడు చేయడు ఆయన. ఆయన ఆయన సొంత డబ్బులు ఉంటే ప్రజలకు పెట్టి పంచిపెట్టే వ్యక్తే కానీ ఆ ప్రజల దగ్గర దోచేసే రకం కాదండి.
మూర్తి గారు, ఈ liquor liquor scam liquor scam మీద మీ అభిప్రాయం ఏంటి?
లిక్కర్ స్కామ్ భారీగా జరిగిందండి అది.
స్కామ్ జరగలేదు, ఇది కేసు మాత్రమే అంటున్నారు వైసీపీ వాళ్ళు.
అది లిక్కర్ స్కామ్ భారీగా జరిగిందండి. అది ఆన్లైన్ పేమెంట్ లేకుండా ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్ చేసి మొత్తం దోచేశారండి. కేసు ఏం కాదండి, అవన్నీ తవ్వితే వస్తాయండి తర్వాత. మీరు కంగారు పడకండి, అసలు అసలు ముద్దాయి కూడా లైన్లోకి వచ్చేస్తాడు త్వరలో. మీ ఆ లిక్కర్ స్కామ్ భారీగా జరిగిందండి, అది అందరికీ తెలుసండి, రాష్ట్రం ప్రజలందరికీ తెలుసండి.
రైట్,
అదండి, లిక్కర్ అయితే మాత్రం భారీగా దోచేశారండి. దోచేసిన డబ్బులన్నీ దాచేసండి ఎలక్షన్ లో ఖర్చు పెట్టారండి వీళ్ళు.
ఓకే, రైట్ అండి. సురేష్ గారు, ప్రజల అభిప్రాయం చూశారు కదా, ఈయన ఈయన అభిప్రాయం అది, భీమవరం నుంచి మూర్తి గారి అభిప్రాయం. రైట్, కంక్లూడ్ చేయండి మీరు.
సార్, మూర్తి గారు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారు నికార్సుగా కష్టపడి ప్రజల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం చేస్తుంటే సంతోషం. కానీ విమర్శించకూడదు విమర్శించకూడదు అంటే ఎలాగా? దేశంలో సగటు పౌరుడికి దేశ ప్రధానాన్ని కూడా విమర్శించేటువంటి అర్హత ఉంటది.
తప్పు చేస్తేనే, తప్పు చేస్తే తప్పు చేస్తే విమర్శించవచ్చు, అదే కదా నేను కూడా చెప్పాను.
ఎప్పుడైనా ఎవరైనా తప్పు చేస్తే దానిలో ఎటువంటి అభ్యంతరం లేదు. అదే అదే మీరు కూడా మంచి మాట చెప్పారు. నేనేమంటున్నానంటే ఇవి పద్నాలుగు నెలల కాలం అవుతుంది. ఈ పద్నాలుగు నెలల కాలంలో ఈ యొక్క పరిపాలన చూస్తే ఏ రకంగా ఉంది?
ఈ పరిపాలన ప్రజా ప్రయోజనాలకి ప్రాధాన్యతనిచ్చినట్టుందా, కక్ష సాధింపులకు ప్రాధాన్యతనిచ్చినట్టుందా? ఈ యొక్క పరిపాలన తీరు చూస్తే అర్థమవుతుంది. రెండు వేల ఐదు వందలకు పైగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎవరైతే ఆ ప్రధానంగా ఉన్నారో మాజీ మంత్రుల్ని, మాజీ శాసనసభ్యుల్ని వీళ్ళే చూస్తున్నారు. కింది స్థాయి కార్యకర్తల నుంచి ఆఖరికి సోషల్ మీడియాలో పనిచేసినటువంటి కార్యకర్తల నుంచి పార్టీ మాజీ మంత్రుల వరకు ఇప్పటికి రెండు వేల ఐదు వందలకు పైగా వైఎస్ఆర్ congress పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద కేసులు పెట్టి ఒక కేసులో నుంచి కానీ బెయిల్ మీద బయటకు వస్తే వెంటనే పీటీ వారెంట్ ఇంకో కేసు మీద ఎత్తుకొని వస్తూ రాష్ట్ర వ్యాప్తంగా తిప్పుతున్నారు.
Okay
ఈరోజు మానసికంగా, శారీరకంగా చిత్రహింసలకు గురి చేస్తున్నారు.
రైట్. మీరు చెప్పేది రాజేష్ గురించే కదా?
కక్ష సాధింపులు కాకుండా ఇంకేంటి
రాజేషా? పిన్నెల్లి అనుచరుడు రాజేష్.
ఏంటి సార్? కిషోర్.
కిషోరా? ఓకే ఓకే, కిషోర్
అవును, నే ఇప్పుడు నేనేమంటున్నానంటే సార్, వీళ్ళు సూపర్ సిక్స్ అమలు చేస్తున్నామన్నారు.
కిషోర్ ఓకే. ఆయన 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 ఏం చేశారు? ఆయన ఏం చేశారు? ఆయన మీద ఉన్న కేసు ఏంటో, ఆయన ఆయన మీద ఉన్న కేసు ఏంటో ఆయన మీద ఉన్న కేసు ఏంటో ఆయన ఎంత దారుణంగా బిహేవ్ చేశారో విజువల్స్ ఉన్నాయండి, వీడియోస్ ఉన్నాయండి.
కిరణ్ గారు కూడా ఇందాక మాట్లాడారు. సూపర్ సిక్స్ సార్, నేను ఇప్పుడు నేను ఒకటే అంటున్నా, తప్పు చేసిన వాళ్ళ మీద మీరు కేసులు పెట్టండి, ఎటువంటి అభ్యంతరం లేదు. అయితే మీరు రాజకీయ కక్ష సాధింపులతో పాటు చేస్తున్నటువంటి కేసుల సంగతి ఏంటి సార్? తప్పు చేసిన వాడిని నేను సమర్థించను. తప్పు చేసిన వాడి మీద మీరు చట్టపరంగా చర్యలు తీసుకోండి, దాంట్లో ఎటువంటి అభ్యంతరం లేదు.
రైట్. ఇప్పుడు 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 let me let me Perni Nani Perni Nani బియ్యం కేసు, Perni Nani బియ్యం case, Jogi Ramesh AgriGold case, Vallabhaneni Vamsi Gannavaram T D P office మీద దాడి కేసు, దాంతోపాటు ఒక కిడ్నాప్ కేసు, కొడాలి నాని బూతులు తిట్టిన కేసు, ఇంకా ప్రతి ఒక్క నందిగం సురేష్ ఇంకో కేసు, ప్రతి ఒక్కరి మీద ఏదో ఒక కేసు ఉంది కదా, వాళ్ళ వాళ్ళ మీద ఆరోపణలు ఉన్నాయి కదా, దానికి ప్రూఫ్స్ ఉన్నాయి కదా.
మొన్న ఒక social media కార్యకర్త తన బాధ ఆవేదన వ్యక్తం చేశాడు. ఏంటి సార్, ఇప్పుడు అరెస్ట్ చేయడానికి వీళ్ళకి ఒక కేసు కావాలి, అరెస్ట్ చేయడానికి వీళ్ళకి ఒక కేసు కావాలి. ఓకే, దాంట్లో ఆధారాలు ఉన్నా లేకపోయినా వీళ్ళని తీసుకెళ్ళి కనీసం వీళ్ళని ఒక పద్నాలుగు రోజులు రిమాండ్ చేసుకొని మానసికంగా వాళ్ళ ఒక ఆనందం పొందాలి. అది వీళ్ళ ఒక ఇది.
రైట్ రైట్ ఇవన్నీ అక్రమ కేసులు అంటారు, ఇవన్నీ కక్ష సాధింపు.
నేనేమంటున్నానంటే సార్, వీళ్ళకి అరవై నెలలు పరిపాలనలో అరవై నెలల పరిపాలనలో ప్రజా ప్రయోజనాలకు ప్రాధాన్యత
రైట్, ఇవన్నీ ఇవన్నీ కక్ష సాధింపు చర్యలు, అక్రమ కేసులు అంటారు అంతేగా. రైట్ అజయ్ గారు కంక్లూడ్ చేయాలి, కంక్లూడ్ చేయాలి మీరు.
ఇప్పుడు కాదు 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 రవి గారు, అన్ని అక్రమ కేసులే, ఏది సక్రమమైన కేసు లేదు పాపం వాళ్ళ దృష్టిలో. మేము ఎవరిని పట్టుకున్నా అది అక్రమమైన కేసే. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వీళ్ళు పెట్టిన ప్రతి కేసు సక్రమమైన కేసే.
వ్యక్తిగత ఎక్కడ పట్టించుకుంటున్నారు? నూట నలభై మూడు హామీలు. మీరు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అనుకుంటా కూర్చోకండి.
రైట్ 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 కేసుల గురించి మాట్లాడుతున్నాం మనం, కేసుల గురించి మాట్లాడుతున్నాం, కేసుల గురించి మాట్లాడుతున్నాం.
మీ మేనిఫెస్టో ఏంటి? ఉమ్మడి మేనిఫెస్టో నూట నలభై మూడు హామీలు ఉన్నాయి.
ఇప్పుడు నేనేమన్నాను సార్, మేము పెట్టేటివేమో అక్రమ కేసులు రెండు వేల పంతొమ్మిది నుంచి.
ఆ కేసులు వచ్చేది ఈ హామీలు అమలు చేయలేకపోగా ప్రజల నుంచి వచ్చే వ్యతిరేకతని కప్పిపుచ్చుకోవడానికి సార్ మీకు మెయిన్ మోటో అర్థం కావట్లేదు రవి గారు. మెయిన్ మోటోనే అది కేసుల మెయిన్ మోటో.
సింపుల్ సార్ రవి గారు, సింపుల్, నేను సింపుల్ గా ఒకటే చెప్తున్నాను.
వీళ్ళు ఖచ్చితంగా ఈ chandrababu నాయుడు గారు ఎప్పుడైనా చూడండి, ఎలక్షన్ల చివరిలో ఆరు నెలల్లో లేదా సంవత్సరం ఉండగా ఆయన ఇచ్చిన పథకాలను గుర్తు పెట్టుకుంటారు. ఈ నాలుగేళ్లు ప్రజల్ని డైవర్ట్ చేయాలంటే వాళ్ళకి అస్త్రం ఏంటి? అక్రమ కేసులు. ఈ వీటితో నడిపేస్తారు ఈ మూడేళ్ళు నాలుగేళ్లు. అదే ఇంతకుముందు ఒక కాలర్ గారు మీరు పవన్ కళ్యాణ్ మాట్లాడొద్దండి అని.
రైట్.
పవన్ కళ్యాణ్ గారు ఇట్లాంటి వాటి మీద దృష్టి పెడితే మేము హర్షిస్తాం.
ఎల్లకాలం సురేష్ గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజ ప్రజలు ప్రజలు అన్ని గమనిస్తూ ఉంటారు ప్రజలు.
అదే అదే కదా సార్, ఈరోజు నిరుద్యోగులు మూడు వేలు అందుకుంటున్నారా వీళ్ళు చెప్పినట్టు?
కాదు, నేనేమంటున్నానంటే
గమనించరా నిరుద్యోగులు చెప్పండి? ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు, గమనించరా?
Right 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 మనం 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 అన్ని ఒకేసారి మాట్లాడలేము, కేసుల గురించి మాట్లాడదాం.
అదే ఏమీ లేదు కాబట్టే ఈ
అజయ్ గారు కంక్లూడ్ చేయండి ప్లీజ్, టూ మినిట్స్.
రవి గారు,
Right right
ప్రభుత్వం కక్ష సాధింపులకు వెళ్తుంది.
నేనేమ నేనేమన్నాను ఇప్పుడు ఏమీ లేవు కక్ష.
ఏదైనా ఉంటే విషయం, ఏమీ లేదు.
వెయిట్ వెయిట్ సురేష్,
ఓ సురేష్ గారు వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి.
అప్పులు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన రెండేళ్ళు మూడేళ్ళు అప్పుని ఈయన ఒక ఒక సంవత్సరంలో చేసేసినాడు, లెక్క పక్క
రైట్
సరే
లేదు.
రైట్ ఒక్కసారి ఒకసారి ఈ కేసుల గురించి అండి కంక్లూడ్ చేయండి అజయ్ గారు.
సరే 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 సురేష్ గారు, సురేష్ గారు వెయిట్ చేయండి. నేనేమన్నానంటే రవి గారు, అక్రమ కేసులు ఈ రోజు కొడాలి నాని మీద పెట్టినా, తురకా కిషోర్ కారద్దాల బద్దలు ఒకటి జనాన్ని చంపడానికి పోయినోడి మీద పెట్టినా, నందిగం సురేష్ మీద పెట్టినా, వల్లభనేని వంశీ మీద పెట్టినా, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి మీద పెట్టినా, ఎవడి మీద పెట్టినా అక్రమ కేసులే. నేనేమన్నాను, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వీళ్ళు పెట్టినవేం కేసులు? సక్రమమైన కేసులు. సార్, ఒక ఎంపీకి నేను గులాబీ పువ్వు ఇస్తున్నాను, పద్నాలుగు రోజులు జైల్లో పెట్టారు సార్. ఎందుకు నన్ను జైల్లో పెట్టారంటే ఎంపీ నాకు గులాబీ పువ్వు ఇస్తావా అన్నారు. నేనేమో బాంబో కత్తో ఇవ్వలేదు ఆయనకి, జస్ట్ ఒక పువ్వు ఇచ్చా. జై అమరావతి అని అంటే సార్, సార్ అనేది బూతు, సార్ అనే మాట బూతు ఇక్కడ.
పోనీ అజయ్ గారు చెప్పేసండి, మీరు చేశారనేసే మేము చేస్తున్నాం అన్న మాటన్నా
రైట్
వినండి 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 వినండి
చెప్పండి, పర్వాలేదు కదా.
సురేష్ గారు వినండి ఒకసారి.
వినండి వినండి, నువ్వు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడాల, వినండి.
అజయ్ అజయ్ గారు అజయ్ గారు అజయ్ గారు మీ మీద కూడా ఏదో కేసు అయింది కదా.
ఆ నేను చెప్తున్నా మీకు, మేము చేసామనే మీరు చేసా చేస్తున్నామని చెప్పండి.
నేను అదే sir, S C S T atrocity case నా మీద పెట్టి పద్నాలుగు రోజులు లోపల వేశారు సార్. నన్ను ఎందుకు వేశారు అంటే గులాబీ పువ్వు ఇస్తావు ఎంపీకి, జయ అమరావతి అనమంటావా సార్ అని బూతు, పెద్ద బూతు మాట మాట్లాడతావా అన్నారు. ఏది వాళ్ళు రాసిన రిమాండ్ రిపోర్ట్ అదే, నేను చదివిన రిమాండ్ రిపోర్ట్ కూడా అదే. సార్ అనేది పెద్ద బూతు మాట నాకు అప్పుడు దాకా తెలియదండి, అందుకే నాకు ఎవరైనా సార్ అలాంటి భయపడుతున్నా నేను. సార్ ఈ రోజు ఏమన్నారు వీళ్ళు, ఇవన్నీ అక్రమ కేసులే, మీరు పెట్టినేమో సక్రమ కేసులు, మేము పెట్టిస్తేనేమో అక్రమ కేసులు. సార్ ఏంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని. మేము నిజంగా ఈ పద్నాలుగు నెలల కాలంలో మేము డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే రాష్ట్రంలో ప్రజానికి ఎవరు రోడ్ల మీదకి వచ్చి గొడవలు చేయట్లేదు, మాకు అన్యాయం జరుగుతుందని అట్లీస్ట్ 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 వైఎస్ఆర్సీపీ పార్టీలో గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలు కనీసం అసెంబ్లీకి వెళ్ళి ఎస్వీలు రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నారని ఒక్క ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యే గొంతెత్తట్ల అసెంబ్లీకి వెళ్ళి.
ఎందుకు చేయలేదు సార్? కనపడట్లేదు మీకు అంతే.
మేము నిజంగా తప్పు చేస్తే అసెంబ్లీలో వీళ్ళు మాట్లాడాలా? ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చారు కదా, ఆ పదకొండు మంది అయినా సరే అసెంబ్లీకి వెళ్ళి గొంతెత్తాలి కదా. ఆ గొంతే ఎత్తినప్పుడు మేము మేమంతా న్యాయమే చేస్తున్నాం, ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నాం, మంచి పరిపాలన అందిస్తున్నాం అనే విషయం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డితో కలిసిన ఆ పది మంది ఎమ్మెల్యేలకు కూడా తెలుసు. అందుకే వాళ్ళు అసెంబ్లీకి పోయి కనీసం తల చూపించుకోలేకపోతున్నారు, ముఖం చూపించుకోలేకపోతున్నారు. నిజంగా మేము తప్పు చేస్తే we stand by this words, మీరు నిజంగా మేము తప్పు చేస్తే, కూటమి ప్రభుత్వం సరిగ్గా పరిపాలన చేయకపోతే ఈ పదకొండు మందిని అసెంబ్లీకి వచ్చి కనీసం పదకొండు నిమిషాలు మాట్లాడమని చెప్పండి, మేము వాటికి ఒప్పుకుంటాం.
రైట్, నెక్స్ట్ సెషన్ ఉంది కదా, చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది. ఏమని చెప్తారా కిరణ్ గారు ఫైనల్గా?
సార్ ఫైనల్ గా ఒకటే చెప్తాను సార్, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాళ్ళు గనక మేము మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిక్వెస్ట్ చేసిన కేసులను గనక వాళ్ళు తీసుకుని ఉంటే ఈ రోజు ఆ కేసుల్ని తిరగదోడాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. ఒక బోరుగడ్డ అనిల్ కానీ, ఒక వల్లభనేని వంశీ కానీ, లేకపోతే ఒక కొడాలి నాని కానీ, ఒక పేర్ని నాని కానీ, ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడి ఒక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ, వీళ్ళందరి మీద ఆ రోజున ఉన్న వ్యవస్థ కనుక పోలీసులు కేసు తీసుకుని వాళ్ళ మీద విచారణ చేసి ఉంటే ఈ రోజున అన్ని కేసులు ఒకేసారి వచ్చేవి కాదు. ఒక్కొక్కళ్ళ మీద పది పన్నెండు కేసులు ఉన్నాయి. ఆ రోజు మేము పెడితే పోలీస్ స్టేషన్ లో కేసులు తీసుకోవాలా?
ఎస్,
ద్వారంపూడి ఈ కాకినాడ సారీ గుంటూరు జిల్లాలో ఎస్పీ గారికి ఇచ్చిన కేసు తీసుకోవాలా ఆ రోజు అనిల్ మీద.
అవును అవును.
ఈ రోజున అన్ని కేసులు ఒకేసారి అంటే ఒకేసారి వస్తాయి సార్. మీరు ఏ రోజుకి ఆ రోజు చదువుకుంటే లాస్ట్ రోజు ఎగ్జామ్ ముందు రోజు బట్టి పట్టాల్సిన అవసరం రాదు కదా.